ఫ్రెండ్స్ మా ఫామ్లోకి నరసింహుని గురుజీ గారిని తీసుకొస్తాము ఇది మాకు నమస్తే బంగారు తల్లి మనకు వంట రెండు రెడీ చేస్తున్నారు ఓకే బాగుంది అందాలు అన్ని రకాల ప్రకృతి ప్రకృతిలోకి ఎంటర్ అయ్యాం ఖర్జూరు చెట్లు కాయగూడ స్టార్ట్ అయ్యింది ఖర్జూరు లోపలికి వెళ్తే మొత్తం మనకి ఎండా కూడా చల్లగా ఉంటుంది చాలా బాగుంది అందాలు చాలా బేటగా కనబడుతుంది అంటే ప్రకృతి ప్రతిరూపంగా పెట్టేస్తారు ప్రేమించేవాళ్ళు అంటే పలానా చెట్టు లేదని ఒక అన్ని అన్ని రకాల చెట్లు నాటు వరి వేసారు ఓకే బాగుంది అంటే ప్రశాంతంగా వచ్చి ఇక్కడ ఉండటం వల్ల మైండ్ కూడా చాలా ప్రశాంతంగా అవుతుంది ఇంకంటే గా ఉంది కదా ఇదంతా కూడా బాగుంది ఇప్పుడు యాప్ చెట్టు కూడా ఆ ఫ్రెండ్స్ గురుగారు మా ఫ్రెండ్ రమేష్ మేము అందరూ తోటలో తిరుగుతూ ఓకే ప్రకృతి గురించి ప్రకృతి ఔన్నత్యం ఏంటి అనే దాని గురించి మాట్లాడుకుంటున్నాం ఇది గురుగారు ఇది చాలా అద్భుతం చెట్టు మన వర్షం కల్లా మన రాలిపోయింది చెట్టు ఇది కాయద బాగుంది ఇందాక తిని చూసాను తిని సార్ బాగుంది సూపర్ అది ఇదేదో ఎనర్జీ అంటే ఎనర్జీ అనమాట అది ఇప్పుడు కొంచెం మల్బారి సేమ్ బొంత పురుగు లాగా ఉంటుంది నేను చూద్దాం అట్నే ఉంటున్నా మేము ఇక్కడికి వచ్చిన తోటలకు తింటుంటాం అనమాట ఇది బాగుంది టేస్ట్ బాగుంది ఓకే రెండు రకాల చెట్లు వేసాము ఇంకా మామిడికాయ బాగుంది వెరీ నైస్ అలా తోటలో తిరుగుతూ మా జీవితంలో తినలేదు ఫస్ట్ టైం ఇది తినడం మా మాస్టర్ గారి యొక్క ఆశ్రమానికి వచ్చి అసలు ఒక వింతలాకుంది వింత అంటే ఎప్పుడు కనివిని ఎరిగినటువంటి పండు ఈ చెట్టు పెట్టారు కాబట్టి తినటం జరుగుతుంది మరి ఆశ్రమాలలో పోతే ఇట్లా కూడా ఉంటాయని ఒక కలిపించారు ఇది వర్దినల్ ఆశ్రమంలో కూడా ఇట్లా ఉంటాయో లేవో తెలియదు కానీ ఆశ్రమం చాలా గొప్ప ఆశ్రమం నిర్మించారు చెట్టు చేమలు వెరీ గుడ్ ఇది కూడా ఇది వేరే రకం చెట్టు పండ్లు రాలేదు ఇది వేరే చిన్న కాయలు అనమాట మనకు ఇది మార్కెట్లో దొరికే కాదు ఇది కూడా చిన్నగా ఉంటుంది నోట్లు వేసుకుంటే అద్భుతం టేస్ట్గా ఉంటుంది ఈ చెట్టు ఫేరేంటి అని తెలియదు మాకు మాకు దగ్గర అడిగి చెబుతారు మామిడికాయలు కాయలు ఎంత అద్భుతంగా కాయలు కాసినాయంటే అంటే ప్రకృతి అందాలు కాయలను చూసి చెప్పొచ్చు ఎస్ ఇది ఇక్కడ కూడా ఆ చెట్టు ఒకటి ఇక్కడ కూడా వేసాము రెండు చెట్లు వేసామన్నమాట పొందుతూ ఉంటుంది అనమాట ఎందుకని అంటే మనకేంటంటే ఇది మన మనుషుల కోసం అని కూడా కాదు మనం ప్రకృతిలో పక్షులు జీవరాశులు ఇందాక మనకి ఆ కోకిల ఇలా పాటలు పాడుతుంది కోకిలు వచ్చి పక్కన తింటుంది ఫ్రూట్స్ తింటది అనమాట అన్నిటికీ పనిచేస్తుంది ఎస్ ఎందుకంటే మనం పశువులు పశువులకు పని చేస్తున్నాయి అన్ని జీవరాశులకి జీవరాశులకి నీళ్లు ఇటు ఫలాలు ఇటు మనుషులకు ఇటు ములగా ములగా చెట్టు ములగ ఆకుతోటి ఇక్కడికి వచ్చిన తర్వాత కూరగాయలు తింటాము ములగ ఆకుతోటి ఎక్కువ మేము మధ్య మధ్యలో కూడా అంటే అన్ని చెట్లు ఉంటూనే ఇగో ఆ చెట్టేసాము ఇప్పుడు టెంకాయ చెట్టేసాం మధ్య మధ్యలో కూడా ఏంటంటే మనకు ఒకే రకం కూడా కాకుండా అన్ని రకాలు కలిసి మనకు అన్ని సారావిష్యం ఉండాలి అంటే అనేదే మా సత్యం అనమాట ఏది కూడా మనం మేము ప్రకృతిని కూడా ప్రేమించడం ఏంటంటే గురుగారు మా సైడ్ నుంచి మా అభిప్రాయం ఏంటంటే ఆ మతం గొప్పది ఈ మతం గొప్పది మా కులం గొప్పది నీ కులం గొప్పది నా ప్రాంతం గొప్పది నీకు ప్రాంతం గొప్పది అనే భావన మాకు ఫస్ట్ నుంచి కూడా మాకు ఆ భావన లేదు అసలు ఆత్మస్థితిలోకి మనం వెళ్ళినప్పుడు భూమి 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 గొప్పతనం నీరు గొప్పతనం గాలి గొప్పతనం ఆకాశ గొప్పతనం అని చూస్తున్నప్పుడు మనము భూమి అందరిని సమానంగా చూస్తుంది అలా గాలి అందరికి సమానంగానే ఉపయోగిస్తుంది వేస్తుంది వేస్తుంది నీరు చెంటర్ జైల్లో ఖైదీకి నేను ఉపయోగపడిన దొంగ మీద అందో నీరు ఎవరిదైనా పనిచేస్తుంది కరెక్ట్ కదా అదే ఆకాశం అనే గొడుగు గొడుగు కింద ఉన్నారు అవకాశం ఇస్తుంది అందరికి ఉన్నారు ఎందుకంటే ప్రకృతి అనేది నాకు తెలిసిన వాటిల్లో ప్రకృతి ఏంటంటే సాక్షి దైవంగా భావిస్తాం ఎందుకంటే మనకి ప్రతి క్షణం వాటితోటి మనకి సంబంధం ఉంది ఎందుకంటే తోటి మనం జీవిస్తున్నాం కాబట్టి ప్రతి మనిషి ప్రకృతి నేను ప్రకృతి నాకు సంబంధం లేక జీవితం అనే మనిషిని ప్రపంచం చూపిస్తావా నేను గాలి పీల్చుకోవట్లేదండి నేను ఈ భూమి మీద నడవట్లేదండి నేను నీళ్ళు తాగట్లేదండి అనే మనిషిని మనం ఎవరిని చూపించలేము ఎలాంటి ప్రకృతి వాళ్ళైతే అనుసంధానం అనుసంధానం జీవించాలి కరెక్ట్ కదా కరెక్ట్ ఎగ్జాక్ట్లీ ప్రకృతి ఏదైతే ఉందో ఈ పంచభూతాలు మిశితమైనప్పుడే ఈ శరీరం గానీ మామిడి తొందరగా వస్తాయి పంటకి ఈ పంచభూతాలు ఎప్పుడైతే మిశితమై ఉన్నాయో అక్కడనే జీవరాశులు మనుషులు అంతా పుట్టడం జరుగుతుంది ఓకే కొన్ని ఏది సూర్యుని పై చంద్రుని పైన కొన్ని బుధ గ్రహము ఇలాంటి గ్రహాలు ఉన్నాయి అక్కడ వాయువు మూడు భూతాలు లేవు అక్కడ మూడు భూతాలు ఏవేవి లేవు అంటే అక్కడ నీరు లేదు నిప్పు లేదు ఎక్కడ ఆ వేరే గ్రహం మీద బుధ గ్రహం గాని సూర్యగ్రహం గాని అక్కడ రెండే భూతాలు ఉన్నాయి ఏది ఆకాశం ఉంది భూమి ఉంది కనుక అక్కడ జీవరాశులు ఆక్సిజన్ ఏమి లేదు ఇక్కడ మన భూమి మీద మన భూమి మీద ఐదు భూతాలు పర్ఫెక్ట్ గా ఉన్నాయి గాలి నీరు ఈ భూమి ఆకాశము అగ్ని జీవిస్తున్నాడు పంచభూతాలు కూడా మన శరీరంలో మిక్షితమైంది కాబట్టి మనం జీవిస్తున్నాం అక్కడ చంద్రుని దగ్గర ఈ మూడు భూతాలు లేవు తనకి అక్కడ జీవరాసలు బతకడానికి ఆస్కారం లేదు అందరూ గాలి కూడా లేదు అక్కడ అంతగ్రహం చూసాం లేదు కావాలైతే పెట్టుకుని అక్కడ కాకు కొంతసేపు ఉండే మళ్ళీ రావటమే కానీ స్థిరంగా ఉండటానికి లేదు అక్కడ ఓకే అక్కడే ఉసురుగా చిన్న ఉసురుగా చెట్టిది ఇక చిన్న కాయలు కూడా ఉండే కాయ కూడా మీరు గురువు గారికి మేము దీన్ని చిన్నది మొన్న కూడా పచ్చడి పెట్టుకున్నాం అనమాట మొన్న అయిపోయింది దీని గురించి అయిపోయింది ఇదిగో ఇక్కడ పండి ఉంది గుసిరుకాయ ఉగా చిన్న ఉసిరుగా అనమాట పచ్చడి పెట్టుకోవచ్చు చూసి తీసుకున్నా అద్భుతమైన మనకి ఇదిగో ఉసిరి చాలా ఎనర్జీ ఇది వేరే పచ్చ చెట్టు రకం చెట్టు ఇది పనసకాయలోనే చిన్న వేరే వెరైటీ చెట్టు వెరైటీ చెట్టు అనమాట ఇది అంటే మనుషులలో జ్ఞానవంతులు లాగా ఇది పనస చెట్టుల ఇది ఒక ఉన్నతమైనటువంటి పనస చెట్టు అంతేనా అది ఇది పెద్ద ఉసురుకాయ ఇంకా రాలేదు ఇది అంటే నేను జీవితంలో కనివీని ఎరగని చెట్లు చూపాడు ఇక్కడ పోయి ఫారెస్ట్ పోయి చూసే అవసరం లేదు చాలా మంది ఇక్కడ చూస్తే చాలు ఎస్ మామిడిలో కూడా అన్ని వెరైటీ మామిడి ఈ చెట్టు పొడి ఏమంటది వీటిని అంజూరి అంజూరు అంజూరి పళ్ళు ఇదిగో మన మార్కెట్లో అమ్ముతారు ఎక్కడ మనం ఇవన్నీ పోనా ప్రాంతంలో ఎక్కువగా మేము షూటింగ్ కళేజీ షూటింగ్ వెళ్ళినప్పుడు పోనా షూటింగ్ పక్కన జరుగుతాం అక్కడ కోసం తోటలో కోసి తిన్నాము అందుకని చూసి చేసాము అనమాట అంటే అన్ని రకాలుగా ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ పక్కన హనుమాన్ చెట్టు అనే ఉందో చూపిస్తాం హనుమాన్ అప్ప రామాపళం లక్ష్మీ పళం హనుమాన్ పొలం సార్ పూటు వైట్ యాపిల్ అవన్నీ ఉన్నాయి సీతాపాలం సీతాఫలం ఉంది సీతాఫలంలో నాట్ సీతా ఉంది హైబ్రిడ్ సీతాఫలం ఉంది అనమాట వైట్ నేరేడ్ ఉంది అనమాట కొత్తగా అది భగవంతుడు అన్ని ఇచ్చాడు మీకు భగవంతుడి భగవంతుడికి అన్న అందరికీ కోసం ఇది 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 జామ్ చెట్టు జామ్ దీనిలో ఏంటంటే లోపల ఫుల్ ఎర్రగా ఉంటుంది అనమాట అమృతంలాగా ఉంటది జామకాయ ఏమైనా పండి ఉండయా తైవాన్ జామ్ ఇది అచ్చా ఎస్ ఇది తైవాన్ జామ్ ఇదిగో ఇదిగో బొప్పాయి బొప్పాయి చెట్టు వచ్చింది అనమాట బొప్పాయి చెట్టు ఇదిగో హనుమాన్ పాలం చెట్టు ఇక్కడ ఉంది ఎక్కడ ఉంది హనుమాన్ ఇది ఇది పాపం ఫ్రూట్ రాలేదు మాకు వచ్చినప్పుడు ఇది హనుమాన్ పాలం చెట్టు అని మాకు చెప్పారు అనమాట ఇది ఇది ఈ చెట్టు ఇది காயஃபம் எல்லாம் காய் உண்ட் மேம் டெஸ்ட் எல்லாம் காய் காய் வரைக்கும் நெக்ஸ்ட் ராமஃபம் லட்சி பழம் சூப்பர்ட்ட அட்ல அஞ்சூரி என்ன தோட்டி ஆ பக்கம் பெதுகுனரேட் மனக்கு காய் அஞ்சூரி காய் இதுகோட்டு இது ராமஃபம் காய் கூட சூப்பரே గురుగారు ఈ రామాపలం తింటే అంత అద్భుతంగా ఉంటుందంటే పాకానికి వచ్చింది చెట్టు కొయ్యచ్చు ఎక్కడ మీకు దీన్ని ఇదిగో కోసాం అనమాట అద్భుతం ఇది ఏం పోలేదు రామాపల్లం దీన్ని టేస్ట్గా మనం వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళినాక మీరు కొంచెం తినొచ్చు స్కూన్ తీసుకొని తినాలన్నమాట అద్భుతంగా మనకి టేస్ట్ లాగా ఉంటుంది అలా మనకి ఐస్ క్రీమ్ ఎలా ఉంటుంది తింటే అంత అద్భుతంగా ఉంటుంది ఇది మనం వెళ్ళి తిన్నాము బాగుంది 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 పండు ఇది నెక్స్ట్ ఫలం ఇదిగో నెక్స్ట్ లక్ష్మణ్ పొలం ఇదిగో ఇది క్యాన్సర్స్ కి అద్భుతమైన మెడిసిన్ అన్నమాట ఇదిగో చూస్తుంటే కొంచెం ముళ్ళు ముళ్ళుగా ఉనిపిస్తుంది ఇక్కడ ఉంటుంది ఇంతకుముందు వీడియోలు కూడా పెట్టాం అంత అద్భుతంగా ఉంటుందన్నమాట ఇది ఏం పలం ఇది లక్ష్మణ లక్ష్మణం లక్ష్మణం అది రామ పాలెం ఇది లక్ష్మణ పల్లెం పక్క పక్క వంటే పెట్టారు రామ లక్ష్మణ్ లాగా టిగా ఇది వాటర్ ఆపిల్ గురిగా ఇక్కడండి ఎన్ని కాయ చెట్లు ఎన్ని కాయ ఇది మార్కెట్లో మనకు అమ్మిన దొరకదు ఇది మనం చెట్టు ఇది మన రాజ్యాహ్ షూటింగ్ జరుగుతుంటే రెండు బస్తాలు తీసుకెళ్ళి ఈ రెండు అందరికీ ఇచ్చామన్నమాట ఇది ఒకసారి మీరు అక్కడికి వచ్చినప్పుడు ఇచ్చారు మాకు ఇదే ఇదే ఇది మీ డిన్నర్ రోజు ఎస్ ఎస్ ఇది వస్తే దీనికి బాగుంది స్మూత్ గా ఇది లోపాట పెద్ద ఇచ్చిన లేకుండా బాగుంది ఇది ఈరోజు అన్ని కొత్త వెరీ గుడ్ చాలా అసలు ఎండ కూడా పడటం లేదు అన్ని చెట్లు ఉన్నాయి ఇక్కడ చెట్లు ప్రతిది కూడా ఒక ఇది ఆవకాడ చెట్టు ఇది ఇది పనసకాయ ఇది పనసకాయ రెండు కాసినవి పాకానికి వచ్చినాయి పనసావి పనస అంత పెద్ద కాయలు కాసిన ఇక్కడ మా దగ్గర పనస బిర్యానీ చేస్తున్నాడు అద్భుతంగా ఉంటుంది ఇది ఆవకాడ చెట్టు ఎక్కడో అడవిలో కూడా అవసరం లేదు ఇక్కడ వస్తుంది అది అది స్టార్ ఫుడ్ అని మన మార్కెట్లో అమ్మౌట్ మనం ఇవంత పోతకొచ్చింది ఇచ్చింది అవతల పక్క వైట్ నైరేడీ అని మనకి ఏంటి అంత బ్లాక్ నేరేడ్ చూసుకుని వైట్ నేరేడు మనం చూడలేదు కదా నేరేడు వైట్ నేరేడు ఇది జామకాయలో చిన్న జామకాయ అనమాట ఇది కానీ అద్భుతంగా వైట్ నైరే అనమాట ఇది నేరు కూడా వైట్ కూడా నేరకు వచ్చింది గురుగారికి ఇస్తాను చూడండి పండిన తర్వాత అంటే వైట్ నేరేడు అండి మీరు చూసినప్పుడు నా మిత్రులారా వైట్ నేరేడు ఒక టేస్ట్ చేయండి గురుగారు అంత టేస్ట్గా ఉంటుంది చూడండి వైట్ అంటే వైట్ అంటే వైట్ ఉంది ఇంకో థ్యాంక్ యూ చాలా కాయలు వస్తాయి చాలా మందికి కూడా మేము ఫ్రీగా చేస్తామండి బాగున్నాయి వైట్ ఉన్నాయి అవి కొంచెము కలర్ ఉంటాయి ఓకే వచ్చేసి అంటే వచ్చి కోసుకోవాలి దానికి వచ్చినాయి బాగా సెకండ్ పోయి ఉంటుంది ఇది అవకాశ చెట్టు చల్లరు ఏంటంటే చెట్లు దగ్గర దగ్గరికి ఎందుకేసేమంటే మనం ఒక ఫారెస్ట్ లోపల వెళ్ళినట్టు ఉండాలి అని భావంతో చెట్లు మేము వేయటం జరిగింది జామకాయ ఇందులో ఉండి జామ ఇది జామ ఇది దానిమ్మ ఇది అది నిమ్మ నిమ్మకాయ ఇదిగొచ్చేది ఓకే ఇది మన ప్రస్తుతానం వెళ్ళం పోదు అండి ఎండల ఎందుకునే వెళ్ళిపోదాండి కూరగాయలు పండించాడు ఇక టమాటాలే పండిస్తాడు మా చక్రయ ఉల్లిపాయ పండించాడు అన్ని రకాల కూరగాయలు పండిస్తుంటాడు మా చక్రయ మేలే ই দীন সন্ৱেশত প্ৰকৃতি